భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఈరోజు మాఘమాసపు శనివారం. ఇంతటి పవిత్రమైనటువంటి రోజున పరమ పవిత్రమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క కథలను కొన్ని విందాం. వెంకటేశ్వర స్వామికి శనివారం అనేది ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున స్వామి నామస్మరణ చేస్తూ శ్రీహరి కథలను కొన్ని విన్నట్లయితే మోక్షంతో పాటు స్వామివారి అనుగ్రహం కూడా లభిస్తుంది. ఈ బ్రహ్మాండంలో వెంకటాద్రిని మించిన పవిత్ర ప్రదేశం మరొకటి లేదు. శ్రీ వెంకటేశ్వరునితో సమానమైన దైవము ఇంతకు ముందు లేడు, ఇక తర్వాత కూడా ఉండబోడు. సాక్షాత్తు ఆ వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణుడే మనందరినీ అనుగ్రహించడానికి ఈ కలియుగంలో భూలోకంలో పవిత్ర తిరుమల కొండపై శ్రీనివాసుడిగా అవతరించాడు. ఆ శ్రీనివాసుని లీలలు అద్భుతం. నమ్మిన వారికి కొంగు బంగారం. అనంతుడు, ఆపద మొక్కులవాడు. తరతరాలుగా స్వామిని తనను నమ్మిన వారిని రక్షిస్తూ వారికి ముక్తిని ప్రసాదిస్తున్నాడు. కలియుగంలో శ్రీమన్నారాయణుని కరుణా కటాక్షాలు పొందటానికి మిక్కిలి సులభ మార్గము. పూర్వకాలమున మగధ సామ్రాజ్యంలో విష్ణుచిత్తుడనే శ్రీవారి ప్రియభక్తుడు ఉండేవాడు. అతనికి తొమ్మిది మంది స్త్రీ సంతానం కలిగారు. ఎంతో పాండిత్యము కలిగినవాడు. మిక్కిలి పేదరికంతో బాధపడుతూ ఉండేవాడు. విష్ణుచిత్తుడి భార్య తారామతి ఎల్లప్పుడూ శ్రీమన్నారాయణ్ణే ప్రార్థిస్తూ ఉండేది. అప్పుడప్పుడు వివాహాది శుభకార్యాల పౌరోహిత్య కార్యక్రమంలో దక్షిణగా వచ్చేటువంటి కొంత సొమ్ముతో ఎంతో కష్టాలు పడుతూ కాపురం సాగిస్తున్నారు ఈ దంపతులు. కుమార్తెలకు యుక్త వయసు సమీపించింది. తారామతికి ఎప్పుడు వీరి వివాహం చేయాలి, ఎలా జరిపించాలి అని చింతగా ఉండేది. ఆ శ్రీనివాసున్నే ప్రార్థిస్తూ కాలం గడుపుతూ ఉండేది. ఓ శ్రీనివాస భక్తులారా, ఆశ్రిత జన రక్షకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి తన భక్తులన్న అపార ప్రేమని మనందరికీ తెలిసిందే కదా. ఆనాడు మాఘ పౌర్ణమి ఉదయాన్నే ఒక వృద్ధ బ్రాహ్మణుడు విష్ణుచిత్తుని ఇంట తలుపు తట్టాడు. అయ్యా, నేను వంగదేశపు వాసిని. ఓ యజ్ఞం నిమిత్తం వెళుతూ దారి మధ్యలో ఈ దేశం వచ్చాను. దయచేసి ఒక్కరోజు మీ ఇంట్లో ఉండినట్లయితే తిరిగి రేపు ఉదయమే పోగలుగుతాను అని విష్ణుచిత్తుణ్ణి అర్థించాడు. అందుకు విష్ణుచిత్తుడు, స్వామి, అంతకు మించిన అదృష్టము మాకేమున్నది? అతిథి సాక్షాత్తు శ్రీమన్నారాయణతో సమానమని మన పురాణాలు ఘోషిస్తున్నాయి కదా. తమరు ఎటువంటి సంకోచము లేకుండా మా ఇంట్లో తప్పక ఉండవలసింది అని ఆ ముసలి బ్రాహ్మణ్ణి లోనికి తీసుకువచ్చి సపర్యలు గావించాడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాంతరము ఆ వృద్ధ బ్రాహ్మణుడు తారామతితో, ఇలా అన్నాడు. ఏమమ్మా దిగులుగా ఉన్నావు, ఏమిటి నీ బాధ? ఏమి సంకోచం లేకుండా చెప్పు అన్నాడు. అప్పుడు తారామతి, స్వామి, మీరు మహా తపస్సంపన్నులు, తేజస్సుతో సాక్షాత్తు ఆ వైకుంఠవాసుని మాదిరిగా ఉన్నారు. మీ వద్ద దాచేదేమున్నది? నా మనోవ్యధంతా నా పుత్రికల వివాహం గురించే అని విన్నవించుకుంది. తర్వాత ఆ విప్రోత్తముడు చిరునవ్వు నవ్వి, తల్లి, నీ బాధ నేను గ్రహించి తిని. నీ కష్టములన్నీ తొలగిపోయి కుమార్తెలకు శుభప్రదంగా వివాహం కాగటుకు ఒక అద్భుత వ్రతము మీకు చెప్పెదను. ఆ వ్రతం ఆచరించిన మీ కష్టములన్నీ పటాపంచలు కాగలవు. శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఈ వ్రతము మిక్కిలి సులభతరము అని చెప్పి ఆ వ్రత విధానాన్ని ఆ దంపతులకు పూర్తిగా వివరించాడు. తర్వాత విష్ణుచిత్తుడు, స్వామి, మహా సంతోషం, ఇంతకు మించి మహాభాగ్యం ఏముంటుంది? ఎన్నో రోజులు ఎందుకు, శుభశీఘ్రమన్నారు కదా పెద్దలు. ఈరోజు మాఘ పౌర్ణమి, ఎంతో శుభదినము. ఈరోజే తమరు సెలవిచ్చిన శ్రీ వెంకటేశ్వర వ్రతమును ఆచరిస్తాను అని విష్ణుచిత్తులు తారామతి దంపతులిద్దరూ కూడా తన కుమార్తెలతో కలిసి ఆ రోజు సాయంకాలమే బంధుమిత్రులను పిలుచుకొని శ్రీ వెంకటేశ్వర వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. వచ్చిన భక్తులందరూ కూడా వ్రతము పూర్తయిన పిమ్మట తీర్థ ప్రసాదాలు స్వీకరించి తమ తమ గృహాలకు వెళ్ళారు. అప్పుడు విష్ణుచిత్తుల వారు భార్యా సమేతంగా ఆ బ్రాహ్మణోత్తముడికి పాద నమస్కారాలు కావించి తమ దంపతులను ఆశీర్వదించవలసిందిగా వేడుకున్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణోత్తముడు వ్రత తీర్థ ప్రసాదాలు తానుగా స్వీకరించి మనోభీష్టి సిద్ధిరస్తు, శ్రీ లక్ష్మీ శ్రీనివాస కటాక్ష సిద్ధిరస్తు అని ఆశీర్వదించాడు. ఇంతలో చీకటి పడి నిద్రా సమయం అయింది. తర్వాత విష్ణుచిత్తుడు ఆ బ్రాహ్మణుడికి ఒక చిరిగిన దుప్పటిని ఇచ్చి కన్నీళ్లు పర్యంతంగా, స్వామి, కడు పేదదైన నా వద్ద ఇంతకు మించి మంచి దుప్పటి లేదు. ఈ రాత్రికి నన్ను క్షమించండి, దీని యందే విశ్రమించవలసింది అని వేడుకున్నాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు చిరునవ్వు నవ్వి ఏమీ చింతవలదని చెప్పి తను బయట వసారాలో పడుకుంటానని చెప్పాడు. కొద్దిసేపటికే అందరూ నిద్ర నిద్రపోయారు. రాత్రి నాలుగో జామున ఉరుములు మెరుపులతో పెద్ద వర్షం మొదలైంది. అంతా కటిక చీకటి, గాంధాకారంలో కంటికి ఏమీ కనపడట్లేదు. విష్ణుచిత్తుడికి బయట పడుకున్న ఆ ముసలి బ్రాహ్మణుడు ఎలా ఉన్నాడో అని బెంగగా ఉంది. కానీ ఈ గాంధాకారంలో ఏమీ కనిపించక ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని ఆ రాత్రంతా గడిపాడు.
ఆ కుటుంబం అంతా కూడా ఇంతలో తెల్లవారింది. వాన తేలికపాటి పడింది. బయట బ్రాహ్మణుడు ఏమయ్యాడో, ఎంత బాధపడ్డాడో అనుకుంటూ బయటకు వచ్చిన ఆ దంపతులకు అద్భుత దృశ్యం కనిపించింది. అక్కడ విప్రోత్తముడు లేడు. చిరిగిన దుప్పటి స్థానంలో పట్టు పీతాంబరం ఉంది. ఆ పీతాంబరంపై శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహం చిరునవ్వుతో కనిపించింది. జరిగిందంతా ఆ దంపతులకు అర్థమైంది. వారి ఆనందానికి అవధులే లేవు. వచ్చింది సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే. ఆహా, ఏమి మన భాగ్యమో! కానీ ఆ స్వామివారిని గ్రహించలేకపోతేమే, చివరికి చిరిగిన దుప్పటి ఇచ్చినామే అని తలుస్తూ శ్రీ స్వామివారి విగ్రహాన్ని కళ్ళద్దుకొని ఇంట్లోకి వచ్చారు. ఇల్లంతా స్వర్ణమయంగా కనిపించింది. అంతటా ధనరాశులే. ఆహా, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వ్రతకల్ప మహత్యము వలన ఇదంతా జరిగింది అని ఆ స్వామిని అనేక విధాలా స్తుతించారు. చూశారా, శ్రీ సాక్షాత్తు స్వామివారే ఆ భక్తుని ఇంటికి అతిథి రూపంలో వచ్చి వ్రత విధానము చెప్పడమే కాకుండా తీర్థ ప్రసాదాలు కూడా తానే స్వయంగా స్వీకరించాడు. శ్రీ స్వామివారు అంతటి కరుణామయుడు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ వ్రతం ఆచరిస్తారో వారికి తానే స్వయంగా ఏదో ఒక రూపంలో తప్పక వస్తాడు. మీరందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరించి స్వామి కరుణా కటాక్షాలు పొందండి. స్వామివారి మహిమ తెలిపేటువంటి ఇంకొక కథ. పూర్వకాలంలో అవంతి దేశంలో భాగ్యనగరం అనే పట్టణం ఉండేది. పేరుకు తగ్గట్టుగానే ఈ పట్టణంలో అనేక మంది భాగ్యవంతులు ఉండేవారు. అయితే వారు తమ తమ సంపదలను చూసుకొని గర్విస్తూ మిక్కిలి సామాన్యులను అతి హీనంగా చూసేవారు. ఆ ఐశ్వర్యమంతా కూడా తమ గొప్పేనని తలుస్తూ నిత్య పూజలు కాదు కదా, విశేష రోజులలో కూడా ఏ పూజలు చేసేవారు కాదు. ఆ సృష్టికర్త శ్రీమన్నారాయణుడికి వీరందరికీ జ్ఞానోదయం కలిగించాలని తోసింది. ఒక రోజున ఆ ధనవంతులందరూ కూడా అనేక విందు విలాసాలతో మునిగిపోయి ఉన్నారు. ఆ పట్టణ తూర్పు వీధిలో గల శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో కనీసం దీపం వెలిగించే నాదుడు కూడా కరువయ్యాడు. ఆ తొలి ఏకాదశి అత్యంత పర్వదినం. కానీ ఆ పట్టణంలో ఒక్కరు కూడా ఆలయానికి పూజాధికాలు నిర్వహించాలని ఆలోచించనే లేదు. సాయంత్రం ఉన్నట్టుండి దట్టమైన మబ్బులు కమ్ముకున్నాయి. బ్రహ్మాండమైన కుంభవృష్టి. వ్యాపారులందరి ఇళ్ళు నీట మునిగిపోయాయి. అంతా గాంధాకారం. తెల్లవారేసరికి ఊరంతా నేలమట్టమైంది. వ్యాపారుల ఇళ్ళన్నీ కూలిపోయాయి. అన్ని ఐశ్వర్యాలు పోయి చివరికి కట్టుబట్టలతో మిగిలారు. ఎందుకీ ఉపద్రవ ఉపద్రవం? ఎందుకీ జలప్రలయం? ఎవరికీ అంతుపట్టట్లేదు. అంతలో వారికి ఒక విశేషం కనిపించింది. ఊరి చివరన ఉండే పూరిపాకలు చెక్కు చెదరకుండా ఉన్నాయి. వారికి ఆశ్చర్యం కలిగింది. ఇంత కుంభవృష్టిలో కూడా ఈ పూరిపాకలు ఎలా ఉన్నాయి అని వారిలో వారు అనుకుంటూ ఉండగా ఇంతలో ఒక పెద్ద మెరుపు మెరిసింది. ఆకాశవాణి ఇలా పలికింది, ఓ మూర్ఖులారా, మీ సంపదలన్నీ మీ గొప్ప తమవని తలుచుకోవటం వలనే ఇలా జరిగింది. ఈ పూరె గుడిసెలో నివసించే దేవయ్య నాకు ప్రియభక్తుడు. అతి సామాన్యుడైన దేవయ్య ప్రతిరోజు కూడా మీ ఊరిలోని శ్రీ లక్ష్మీనారాయణ ఆలయంలో దీపం వెలిగిస్తూ ఉంటాడు. అంతేకాదు, ప్రతి ఏకాదశి నాడు తనకు వీలున్నంతలో శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పాన్ని నిర్వహిస్తున్నాడు. ఆ వ్రత ఫలితంగానే తనతో పాటే ఆ గుడిసెలోని వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారు. మీరందరూ కూడా ఆ వ్రతం ఆచరించిన ఎడల మీ మీ ఐశ్వర్యాలను తిరిగి పొందగలరు అని వినిపించింది. వెంటనే వారందరూ కూడా ఆలయానికి వెళ్ళి తక్షణమే అందరూ తలోక పనికి పూనుకొని శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పాన్ని ఆచరించారు. ఆ వ్రత ఫలితంగా అందరి గృహాలు పూర్వరూపంలో కనిపించాయి. అది మొదలు ఆ భ ఆ వర్తకులందరూ కూడా శ్రీవారి భక్తులై ప్రతి ఏకాదశి నాడు శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పాన్ని ఆచరిస్తూ బ్రతికినంతకాలం సుఖ సౌభాగ్యాలతో ఉండి చివరికి ముక్తిని పొందారు. పూర్వకాలంలో నగరి అనే గ్రామంలో ధనగుప్తుడనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు మహాలోభి. ఎంత ఐశ్వర్యంలో సంపాదించినా అతని లోభితనమునకు అంతు లేకుండా ఉండేది. ఈ ఐశ్వర్యం అంతా కూడా తన గొప్పే అనుకొని విర్రవీగుతూ ఉండేవాడు. ఎంతటి వాడైనా కూడా ఈ అహంకారమే కదా అధో పాతాళానికి తొక్కివేసేది. ధనగుప్తుని భార్య కాంతిమతి, ఆమె మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలు కలిగి ఉండేది. ఆమెకి ముగ్గురు పుత్రికలు. చివరి పుత్రికైన కుమారికి దైవభక్తి ఎక్కువగా ఉండేది. ఎప్పుడూ కూడా శ్రీనివాసుడినే తలుస్తూ ఉండేది. తండ్రికి తెలియకుండా వీలున్నప్పుడల్లా శ్రీనివాసుడి అంటే శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయానికి వెళ్ళి స్వామిని దర్శించుకుని వస్తూ ఉండేది. ఇంటికి తీసుకువచ్చిన ప్రసాదాన్ని అందరూ స్వీకరించినా తండ్రి మాత్రం ఎప్పుడూ తీసుకునేవాడు కాదు. భర్త యొక్క ఈ ప్రవర్తనకు కాంతిమతి మిక్కిలి చింతించింది. ఒకరోజు కుమారి తన స్నేహితుల ఇంట శ్రీ వెంకటేశ్వర వ్రతం జరుగుతుందని తెలుసుకొని తాను కూడా వ్రత కథలను విందామని వెళ్ళింది. వ్రతం పూర్తయ్యేసరికి మిట్ట మధ్యాహ్నమైంది. ప్రసాదం తాను స్వీకరించి కొంచెం పొట్లంగా కట్టుకొని ఇంటికి బయలుదేరింది. మార్గమధ్యమున వచ్చేసరికి ఎండ తీవ్రత ఎక్కువైంది. ఎక్కడైనా కొంచెం దాహం తీర్చుకుందామని తలచగానే పక్క వీధిలోనే తన తండ్రి అంగడి ఉందని గుర్తొచ్చింది. ఆ అంగడికి వెళ్ళి ఈ వ్రతం గురించి తండ్రికి చెప్పకుండా నీళ్లు అడిగి తాగింది. తండ్రి కోపగించుకుంటూనే భయంతో కంగారుగా దాహం తీర్చుకొని వడివడిగా ఇంటి దారి పట్టింది. ఈ హడావిడిలో కుమారి ప్రసాదం పొట్లం దుకాణంలోనే మర్చిపోయి వదిలివేసింది.
ఇంతలో ఆ బజార్లో ఒక్కసారిగా అలజడి మొదలైంది. ప్రజలందరూ కూడా హాహాకారాలు పెడుతూ పరిగెడుతున్నారు. పెద్ద అగ్ని ప్రమాదం సంభవించి ఆ వీధిలోని అంగళ్ళు అగ్నిదేవుడి పత్రాపానికి ఆహుతి అయిపోయాయి. అసలే మిట్ట ప్ర మధ్యాహ్నం, దానికి తోడు తీవ్రమైన వడగాలి. ధనగుప్తుడి శరీరం భయంతో కంపించింది. ఇంకొద్ది క్షణాలలో తన కళ్ళ ఎదుటే తన అంగడి కూడా బూడిద కావాల్సిందే. ఈ ఆలోచనలతో చేతులు వణికిపోతున్నాయి. అంగడి నుంచి అందరూ బయటకు పరుగులు తీశారు. కానీ తాను ఉండిపోయాడు. విడిచి పోబుద్ధి కావట్లేదు. ఉంటే తాము మనసు పోగలదు కదా. ఈ కంగారులో చేతికి ఏదో పొట్లం తగిలింది. ఏ ఆలోచన లేకుండా తీసి నోట్లో వేసుకున్నాడు. తియ్యగా అనిపించింది. అంతేకాదు, మనసు కొంచెం స్థిమితపడ్డట్టు కూడా తోచింది. అప్పుడే ఒక అద్భుత ఘటన జరిగింది. మంటలన్నీ ధనగుప్తుడి ముందు ముందు దుకాణం వద్దే ఆగిపోయాయి. ఒక నిప్పురవ్వ కూడా తన దుకాణంపై పడలేదు. ఏమి ఈ విచిత్రం? ఏమి ఈ మాయ? ధనగుప్తుడి నోటి మాట రాలేదు. ఇంతలో ఈ వీధిలో అగ్ని ప్రమాదం జరిగిందని ఇంట్లో తెలిసి భార్య కాంతిమతి కుమార్తెలతో సహా భయంతో ఆ శ్రీనివాసుణ్ణే ప్రార్థిస్తూ అక్కడికి వచ్చారు. అంగడి వరకు వచ్చిన మంటలు పక్కనే ఉన్న అంగడి వద్దే ఆగిపోవటం చూసి సంబరంగా ఆశ్చర్యాలకు లోనయ్యారు. అప్పుడు కుమార్తెకు తాను అంగటిలో మర్చిన పొట్లం గుర్తుకు వచ్చింది. ధనగుప్తుడు అంతకు ముందు తాను తిన్నది ఈ పొట్లంలోని పదార్థంగా గ్రహించాడు. కుమారి ఈ పొట్లం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదమని తాను వ్రతంలో పాల్గొనటం అంతా వివరించింది. తాను స్వీకరించిన ఆ ప్రసాదం మహత్యం వల్లనే తాను ఆ ప్రమాదం నుంచి బయటపడినట్లు ధనగుప్తుడు గ్రహించాడు. శ్రీవారిని క్షమించమని చెంపలు వేసుకున్నాడు. సాయంకాలమే వారందరినీ పిలిచి శ్రీ వెంకటేశ్వర వ్రత కల్పము భక్తి శ్రద్ధలతో ఆచరించాడు. అప్పటి నుంచి ఈ వర్తకుడు పూర్తిగా స్వామివారి సేవలకే శేష జీవితాన్నంతా గడిపి చివరికి ముక్తిని పొందాడు. కేవలం ప్రసాదాన్ని స్వీకరించినందుకే ఇంత ఆపద నుంచి బయటపడ్డాడో చూసారా? శ్రీ వెంకటేశ్వర వ్రత మహత్యం అంతటి అద్భుతమైనది.
ఈ స్వామివారి కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరికొంతమంది స్వామి భక్తులకు షేర్.